నమస్తే ఫ్రెండ్స్, Dsc frs యాప్లో ఒక బిగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. స్టాఫ్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ అయితే ఇన్సెర్ట్ చేయడం జరిగింది. అతి త్వరలో ఉపాధ్యాయులకు Face attendance అనేది ఉండబోతుందనే విషయం దీని ద్వారా అర్థమవుతుంది. సో మీరు FRS ఓల్డ్ యాప్ ఓపెన్ చేసినట్లయితే అందులో ఎలాంటి అప్డేట్ అనేది ఉండదు. సో ముందుగా మీరు ప్లే స్టోర్కి వెళ్ళేసి ఓల్డ్ FRS యాప్ను అన్ఇన్స్టాల్ చేయండి. మళ్ళీ న్యూ యాప్ను ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేసినట్లయితే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయి. రెండవ option Telangana State Board of School Education అనే ఆప్షన్ను మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు క్లిక్ చేసినట్లయితే లాగిన్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యూజర్ ఐడి, పాస్వర్డ్ ద్వారా లాగిన్ చేయండి. మీకు రెండు ఆప్షన్స్ అయితే న్యూగా కనిపించడం జరుగుతుంది. Staff registration and staff attendance అనే రెండు ఆప్షన్స్ ఇన్సెర్ట్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఒకసారి ట్యాప్ చేసినట్లయితే నెక్స్ట్ స్క్రీన్లో మీ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల నేమ్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఒక నేమ్పై క్లిక్ ఇచ్చినట్లయితే పర్మిషన్స్ అని అడుగుతుంది. పర్మిషన్స్ అన్నీ అలౌ చేయండి. మీరు ఎవరి నేమ్పై అయితే క్లిక్ చేశారో ఆ ఉపాధ్యాయుడిని ఆ సర్కిల్లో ఉంచేసి, సర్కిల్ ఫుల్గా గ్రీన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసి ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ యాక్సెప్ట్ చేయమని అడుగుతుంది. సో ఫోటో కరెక్ట్గా వచ్చినట్లయితే యాక్సెప్ట్ చేయండి. ఫోటో సరిగా లేకపోతే రిజెక్ట్ చేసి మళ్ళీ ఫోటో క్యాప్చర్ చేయండి. సో మీరు యాక్సెప్ట్ చేయగానే రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా గ్రీన్ కలర్లో టిక్ మార్క్ రావడం జరుగుతుంది. సో ఇలా రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ attendance ఇవ్వడానికైతే మళ్ళీ మెయిన్ స్క్రీన్లోకి వెళ్ళి స్టాఫ్ అటెండెన్స్లోకి వెళ్ళినట్లయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఉపాధ్యాయుల నేమ్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ఒక్కో నేమ్పై క్లిక్ చేస్తూ Face attendance అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేటెడ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.